హాయ్, నమస్కారం అండి. మా ఛానల్ పేరు సాయి భావన యూట్యూబ్ ఛానల్. మీకు ఈరోజు ఒక గుడి, శిథిలావస్థలో ఉన్న గుడిని తయారు చేసిన పునర్నిర్మాణం జరిగిన ఒక అడ్డగట్టు ఆంజనేయ స్వామి అనే గుడిని చూపించేదానికి ఇక్కడ మేము రావడం జరిగింది. ఇప్పుడు నేనున్న రోడ్డు పులివెందుల నుంచి బ్రాహ్మణపల్లికి వెళ్ళే రోడ్డు ఇది. ఇక్కడ ఒకప్పుడు ఏపీ మైన్స్ అని ఇక్కడ మైనింగ్ జరుగుతూ ఉండేది. ఇక్కడ గత డెబ్బై సంవత్సరాల కిందట ఇక్కడ కార్మికులుగా పనిచేస్తూ కార్మికులుగా పనిచేస్తున్నందుకు అప్పుడు ఉన్న కార్మికులందరూ కలిసి ఇక్కడ ఒక అడ్డగట్టు ఆంజనేయ స్వామి అనే దేవాలయం ఇక్కడ ఉండింది. అడ్డగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం అంటే ఇది కొత్తగా శిథిలావస్థ ఉన్న దేవాలయాన్ని పునర్నిర్మించడం జరిగింది. కొద్దిమంది దాతల సహకారంతో ఇక్కడ ఒక ఐదారు మంది ముందు ముందుకొచ్చి తర్వాత చుట్టుపక్కన ఉన్న పల్లెల గ్రామస్తుల సహకారంతో ఇక్కడ ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయుటకు ముందుకు రావడం జరిగినది. ఇప్పుడు మీకు ఆ దేవాలయం గురించి కొన్ని విషయాలు ఇక్కడ మీకు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా, సాయిభావన యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇంకొక ముందుకు పోతే కనుక మనకు ఆ దేవాలయాన్ని చూడవచ్చు. రండి చూడండి, ఎంతో ప్రశాంతంగా ప్రకృతి మధ్యలో ఈ అడ్డగట్టు ఆంజనేయ స్వామి గుడి నిర్మించబడింది. చుట్టూ పచ్చని చెట్లు, స్వచ్ఛమైన వాతావరణం మనకు హాయిగా అనిపిస్తుంది. ఈ అడ్డగట్టు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి గుడులు చాలా అరుదుగా ఉంటాయి. పచ్చని చెట్ల మధ్యన ఎన్నో గుడులను చూసింటాం. ఇలాంటి గుడిని కూడా ప్రతి ఒక్కరూ వచ్చి తప్పక ఇక్కడ స్వామి దర్శనం చేసుకోవాలని మరీ మరీ మా ఛానల్ ద్వారా కోరుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈ గుడి చాలా సింపుల్గా ఉన్న ఎంతో ఇక్కడికి వస్తే భక్తులకు భక్తిభావం ఇస్తుంది. ఈ గుడిలో ఉన్న అభయాంజనేయ స్వామి, అడ్డగట్టు ఆంజనేయ స్వామి ఆశీర్వాదాలు కూడా చాలా బలంగా మనకు ఆంజనేయ స్వామి ఇస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా మా యూట్యూబ్ ద్వారా ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాం.
శ్రీ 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 అష్టవిఘ్నేశ్వర క్షేత్ర విరాజిత శిష్టజన హృదయాంతరవర్ధీ నీ భక్తుల మొరలాలించి మము బ్రోవరవయ్య శ్రీ విఘ్నరాజాయ నమో నమస్తే నమస్తే నమస్తే. పువ్వునై అనుమ పాదాలపై వ్రాలనా, జ్యోతినై అనుమ మందిరంబులో వెలగనా, పువ్వునై అనుమ పాదాలపై వ్రాలనా, జ్యోతినై హనుమ మందిరంబులు వెలగనా, పువ్వునై రాతినే నాతిగా చేసిన శ్రీరాముడు, రాతినే నాతిగా చేసిన శ్రీరాముడు సీతమ్మ జాడలను తెలుపమని కోరెను, సీతమ్మ జాడలను తెలుపమని కోరెను. వానరుల సాయముతో వేసినాడు వారధి. ఆ ఆ హై పువ్వునై హనుమ పాదాలపై వ్రాలనా, జ్యోతినై హనుమ మందిరంబులు వెలగనా, పువ్వునై హనుమన్న సేవయే అదే మనకు రక్ష, హనుమన్న సేవయే అదే మనకు రక్ష. హనుమ మన తోడు ఉన్న భయము మనకేలా, హనుమ మన తోడు ఉన్న భయము మనకేలా. అక్షర శుభమాలలతో అల్లినారు గేయములు. ఆ ఆ పువ్వునై హనుమ పాదాలపై వ్రాలనా, జ్యోతినై హనుమ మందిరంబులు వెలగనా, పువ్వునై ఆ ఆ ఆ శ్రీరాముని భక్తుడు వీరాంజనేయుడు, శ్రీరాముని భక్తుడు వీరాంజనేయుడు, సీతమ్మ రక్షకుడు రామాంజనేయుడు, సీతమ్మ రక్షకుడు రామాంజనేయుడు, అభయమిచ్చు దేవుడు ప్రసన్నాంజనేయుడు, అభయమిచ్చు దేవుడు ప్రసన్నాంజనేయుడు. ఆ పువ్వునై హనుమ పాదాలపై వ్రాలనా, జ్యోతినై హనుమ మందిరంబులో వెలగనా, పువ్వునై. ధరణిలో బ్రాహ్మణపల్లె పురమందు వెలసిన, ధరణిలో బ్రాహ్మణపల్లె పురమందు వెలసిన అడ్డగుట్ట ఆంజనేయ కాపాడరావా, అడ్డగుట్ట ఆంజనేయ కాపాడరావా. నీ పూజలు చేసితిమి, నీ భజనలు చేసితిమి, నీ పూజలు చేసితిమి, నీ భజనలు చేసితిమి, భక్తులను కాపాడ రావేమయ్యా, భక్తులను కాపాడ రావేమయ్యా. ఆ ఆ పువ్వునై హనుమ పాదాలపై వ్రాలనా, జ్యోతినై హనుమ మందిరంబులో వెలగనా, పువ్వునై.
అలాగే ఇప్పుడు మనం ఈ గుడి ముందర ఉన్నాం కదా, ఈ గుడి ముందర కొద్దిమంది భక్తులు కూడా ఉన్నారు. ఈ దేవాలయం గురించి ఆ భక్తుల ద్వారా కొన్ని విషయాలు తెలుసుకునేదానికి భక్తుల దగ్గర వెళ్ళి అడుగుదాం. నమస్కారం అండి, మేము సాయిభావన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. మీ పేరు, మీ ఊరు?
నా పేరు గంగాధర్, మా ఊరు నల్పెడిపల్లి.
నలపరెడ్డిపల్లి. ఈ ఇక్కడ ఈ దేవాలయము ఇక్కడ మీరు పునర్నిర్మాణం కొత్తగా నిర్మించేదానికి మీరు అందరూ సహకరిస్తున్నారు కదా. ఈ ముందు ఈ దేవాలయం ఇప్పుడు ఎన్నాళ్ళ కింద నుంచి ఉండేది ఇక్కడ?
దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల కిందట నుంచి ఉన్నదండి. కానీ కొన్ని మైన్స్ ఇక్కడ జరగడం వల్ల అక్కడ బాగా జరుగుతుంది. అప్పుడు మైన్స్ అనేది మూతపడిపోయిన నుంచి ఇది పట్టించుకోకుండా అయిపోయినారు. ఇక్కడ ఎవరే కానీ తిరక్కోకుండా ఉంటున్నారు. చెట్లు, సీకి చెట్లు అని దట్టంగా ఉండడం వల్ల ఇట్లా మూతపడిపోయినట్టు ఉన్నది.
అంటే మొత్తం ఈ దేవాలయం కనప రాకుండా ఈ చుట్టూ పరిసర ప్రాంతాల్లో చెట్లు పెరిగి ఎంత ఎవరు రాకోకుండా ఈ దేవాలయం దగ్గరికి అన్ని చెట్లన్నీ పెరిగి దారి లేకోకుండా మూత వేసిపడినాయి చెట్లతో దేవాలయాన్ని.
చెట్లు పెరిగి అల్లకొల్లంగా ఉన్నాయి. ఉన్నాయి, చెట్లతో ఉన్నది.
తర్వాత మీరు
మేము ఇక్కడ తోటలు చేసుకుంటూ ఉన్నామండి. ఇక్కడ చేసుకున్న ఒక ముగ్గురం కలిపి ఈ తోటలు చేసుకున్నప్పుడు ఈ స్వామి గుడి చూసి ఇక్కడ అని ఈయన వెలుగులోకి తీసుకురావాలా, ఇక్కడ భావనపల్లి ఉండాలి కదండి సహకారము, అట్లా పులిందలోళ్ళు, ఇట్లా నల్పెడిపల్లి వాళ్ళు, ఇప్పట్లో అందరినీ అడిగి సహకారంతో ఇట్లా చేయగలిగి చేసినాం.
దీనికి ఇప్పుడు ముందు ఇదంతా ఇప్పుడు చదువు చేశారు కదా, ఈ దేవాలయం అంతా మొత్తం ఎంతవరకు మీకు ఖర్చు వచ్చింటుంది ఇక్కడంతా దాతల సహకారంతో ఇచ్చిన డబ్బులతో?
దాకా సహకారంతోనే దాదాపు ఈ ఓన్లీ చదువు చేసేదానికి ఒక యాభై వేలు అయింది. ఈ చెట్లు పీకిచ్చేదానికి.
ఇప్పుడు ఇది ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ దేవుడు పూజలు అందుకుంటున్నాడు?
ఇప్పుడు శ్రావణ మాసాల నుంచి పూజలు
అంటే నాలుగు, ఇప్పుడు ఈ శనివారం వస్తే నాలుగో, ఇప్పుడు నాలుగు వారాలు అయిపోయినట్టు ఇక్కడ.
నాలుగు వారాలు అయిపోయింది అయిపోయింది.
ప్రతి ఒక్క శనివారం ఇక్కడ ఏం కార్యక్రమాలు చేస్తారు స్వామి సన్నిధానం ముందు?
ఇది ఆకు పూజ చేస్తారు, అభిషేకాలు చేస్తారు, బాగా టెంకాయలు కొట్టడం కానీ అందరూ వస్తున్నారు, భజనలు చేస్తారు రాత్రిళ్ళు. అది
అంటే ఇక్కడ దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఇది ఒకప్పుడు ఏపీ మైన్స్ అని ఒక మైనింగ్ జరుగుతూ ఉన్నది ఇక్కడ. అది అప్పుడు కొద్దిమంది గవర్నమెంట్ ద్వారా లీజుకు తీసుకొని ఇప్పుడు వైఎస్ ప్రకాష్ రెడ్డి సార్ అయితేనేమి, వైఎస్ ప్రతాప్ రెడ్డి గారు అయితేనేమి, సాయి ప్రతాప్ రెడ్డి అని రైల్వే కూడా అయితేనేమి, ఇటు కొన్ని మైన్స్ లీజుకు తీసుకొని ఇక్కడ మైనింగ్ చేస్తూ ఉన్నారు. అప్పుడు వాళ్ళకు వచ్చిన ఆలోచనే ఈ గుడి స్థా స్థాపించబడింది. డెబ్బై సంవత్సరాల కిందంటే ఇంచుమించు కనీసం అంటే డెబ్బై పంతొమ్మిది వందల అరవై డెబ్బై ఆ సంవత్సరం నుంచి ఇక్కడ మైనింగ్ చేసుకుంటూ ఇక్కడ దేవాలయం ఇక్కడంతా చాలామంది చుట్టుపక్కల పల్లెలంతా లేబర్స్గా అంటే ఇక్కడ కార్మికులుగా కాంట్రాక్ట్
క్రైస్తవం ఆయన వెంకటరమణ.
కా కార్మికులందరూ వచ్చి ఇక్కడ అప్పుడు మైనింగ్లు అంటే మూడు షిఫ్ట్లు ఉంటాయి. ఒకటి పొద్దున ఉదయం ఎనిమిది గంటలకు, సాయంకాలం నాలుగు గంటలకు, రాత్రి పన్నెండు గంటలకు. అలా మూడు షిఫ్ట్లు ఉన్నప్పుడు కార్మికులు తమ షిఫ్ట్కి వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి సన్నిధానం ముందు కూర్చొని తమ డ్యూటీ టయానికి ఇక్కడ మైనింగ్లకి వెళ్ళడం జరుగుతూ, తర్వాత మైనింగ్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని ఇక్కడ వెళ్ళిపోతూ ఉండేవారు. అలాంటి అభయాంజన అడ్డగుట్ట ఆంజనేయ స్వామి సన్నిధానంలో ఎంతోమంది కార్మికులు నిత్యం ఇక్కడ సేద తీర్చుకుంటూ కాలం గడిపేవారు. అలాగే ఇక్కడ ఉన్న ఈ ధ్వజస్తంభం
పాతది అక్కడ పాతది అది
పాతది పాతది తీసేసి కొత్తది ఆయన అంతా
అదే పాతది కట్ ఇక్కడ ఒకప్పుడు ఇక్కడ అక్కడ పడినా చూడండి ధ్వజస్తంభం, అది మామూలు కర్రతో అంటే వెదురు బొంగుతోనూ ఇంతకుముందు పూర్వము పెద్దోళ్ళు చాలామంది పూర్వీకులు ఫస్ట్ మనం పల్లెలలో చూస్తూ ఉంటాము, ఒక పెద్ద చెట్టుది కొమ్మ తీసుకొచ్చి ఇక్కడ ధ్వజస్తంభం తిన్న నాటేవారు. అది పా అది శిథిలావస్థకు చేరి చెదలు పట్టి పోయినందువలన ఇప్పుడు కొత్తగా ఇక్కడ ఒకటి ధ్వజస్తంభం అనేది ఎవరు దీన్ని
భానుపల్లి వెంకటరమణ
బ్రాహ్మణపల్లి మద్దూరి వెంకటరామరెడ్డి గారు ఇక్కడ ధ్వజస్తంభానికి తన వంతు సహాయకారం అందించి శాశ్వతంగా ధ్వజస్తంభం ఉండేట్టుగా రాయితో చేపించడం జరిగింది. ఎంత వచ్చింటుంది ఇది ఖర్చు?
రెండు ఒకటిన్నర కాడికి వచ్చింది, మొత్తం రెండు కాడికి
రెండు రెండు లక్షలు.
మొత్తం ఇక్కడ ఈ ధ్వజస్తంభం నిర్మాణం మొత్తం టోటల్ ఖర్చు వచ్చి రెండు లక్షలు ఈ బ్రాహ్మణపల్లె మద్దూరి వెంకటరామరెడ్డి గారు పెట్టడం జరిగింది.
రెండు
ఇలా ఎంతోమంది దాతలు ముందుకొచ్చి కనుక చేస్తే కనుక ఈ అడ్డగట్టు ఆంజనేయ స్వామి అభివృద్ధి చెందడంలో చాలామంది సహాయపడితే కనుక మంచిగా ఉంటుంది. అలాగే అక్కడ బోరు కూడా వేయడం జరిగింది ఈ మధ్యలోనే కొత్తగా.
మహాలక్ష్మి ఫర్టిలైజర్స్ మహాలక్ష్మి ఫర్టిలైజర్స్ వారు.
మహాలక్ష్మి ఫర్టిలైజర్స్ వారు బోరు వేయించడం కూడా జరిగింది. ఈ బోరుకు మోటార్ బిగడం కూడా జరిగింది. ఇంకా త్వరలోనే ఇక్కడ పచ్చని చెట్ల మధ్యన ఈ అడ్డగట్టు ఆంజనేయ స్వామి గారు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా విశాలమైన స్థలం ఉంది ఈ దేవస్థానానికి సంబంధించినది. ఇక్కడ ఇంకా ఎవరైనా దాతలు రెండు మూడు రూములు కట్టిస్తే కనుక రేపు భవిష్యత్తులో ఏదైనా కార్యక్రమం జరుపుకోవాలనుకున్నా కూడా బాగుంటుంది. ఏంటంటే పచ్చని చెట్లు ఉన్నాయి, చక్కని బోరు ఉంది, చక్కని దేవాలయము. అలాగే ఈ దేవాలయానికి సంబంధించినగా నాలుగైదు గదులు నిర్మిస్తే కనుక ఎవరైనా దాతలు వాళ్ళ పూర్వం పెద్దల పేర్లతో కానీ ఏ విధంగా అయినా కనుక ఇక్కడ నాలుగు రూములు కట్టిస్తే కనుక ఇంకా బాగుంటుంది. ఈ దేవాలయం దినదినాభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనసున్న మహారాజులు ఎంతోమంది దాతలు ఈ ఆలోచన వస్తే ఇక్కడికి వచ్చి ఇక్కడ మీరు ఎవరైనా చేయదలుచుకున్న వారు కనుక ఈరోజు మద్దూరు వెంకటరమణ గారు ఒక ధ్వజస్తంభం పెట్టడం జరిగింది. చాలామంది గ్రామస్తుల సహకారంతో ఈ అడ్డగుట్ట ఆంజనేయ స్వామికి దేవాలయం, పాడుబడ్డ దేవాలయాన్ని చూడు ఎంత రంగురంగులతోనూ ఎంత అద్భుతంగా తిరిగి నిర్మాణం చేసుకోవడం జరిగింది. కాబట్టి చుట్టూ ఉన్న ప్రజలు చాలామంది భక్తాదులు ఉంటారు. వారి పెద్దల పేర్ల మీద ఇక్కడ గదులు కానీ మీకు చేయదలుచుకునే పని ఏదైనా కానీ ఈ ఆంజనేయ స్వామి గుడికి మనసా వాచ కర్మన చేస్తారని ఆశిస్తూ మా సాయిభవన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.